నువ్వు ఒకవేళ సైలెంట్గా లేకపోయినట్లయితే, నీకు ఒకవేళ ఎలా సైలెంట్గా కూర్చోవాలో నిలబడాలో తెలియకపోతే నువ్వు అప్పుడు ఏం చేసినా సరే అది మొత్తం రియాక్షనే, యాక్షన్ కాదు. అప్పుడు మీరు ప్రతిదానికి రియాక్ట్ అవుతూ ఉంటారు. ఎవరైనా మిమ్మల్ని ఇన్సల్ట్ చేసినా, మీలో ఏదైనా విషయం ట్రిగర్ చేసినా మీరు వెంటనే రియాక్ట్ అవుతారు. ఇప్పుడు మీలో ఎవరైనా కోపాన్ని తెప్పిస్తే మీరు వెంటనే వారి మీద అరుస్తారు. అది యాక్షన్ అనుకుంటారు, కానీ అది యాక్షన్ కాదు, అది రియాక్షన్. అతను మ్యానిపులేటర్ అయితే నువ్వు మ్యానిపులేటెడ్. అతను మ్యానిపులేట్ చేస్తే నువ్వు మ్యానిపులేట్ అయ్యావు. అతను ఒక బటన్ నొక్కితే నువ్వు మిషన్ పని చేసినట్టు పనిచేస్తున్నావు. ఇది ఎలా అంటే నువ్వు బటన్ నొక్కితే లైట్స్ ఆన్ అయినట్లు, మళ్ళీ బటన్ నొక్కితే లైట్స్ ఆగిపోయినట్టు ఉంటుంది. ఇదే విధంగా మనుషులు కూడా నిన్ను చేసేది. మిమ్మల్ని ట్రిగర్ చేసి ఆన్ చేయగలరు, మళ్ళీ ఆఫ్ చేయగలరు. ఎవరైనా వచ్చి మిమ్మల్ని పొగిడితే మీ ఈగోకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మీరు గ్రేట్ అని ఫీల్ అయిపోతారు. అదే ఎవరైనా వచ్చి తిడితే ఫీల్ అవుతారు, డల్ అయిపోతారు. మీకు మీరు మీ ఓన్ మాస్టర్ కాదు. మిమ్మల్ని ఎవరైనా ఇన్సల్ట్ చేయొచ్చు, బాధ పెట్టచ్చు, కోపం తెప్పించవచ్చు, చిరాకు తెప్పించవచ్చు, ఇరిటేట్ చేయొచ్చు, వైలెంట్గా చేయొచ్చు, మ్యాడ్గా కూడా చేయొచ్చు. అండ్ ఎవరైనా వచ్చి మిమ్మల్ని పొగిడితే మీరు గ్రేటెస్ట్ అని ఫీల్ అయిపోతారు. అలెగ్జాండర్ the great కూడా మన ముందు నథింగ్ అని ఫీల్ అయిపోతారు. ఇలాగ మీరు పక్కోళ్ళ మ్యానిపులేషన్ ప్రకారం యాక్ట్ చేస్తారు. అది నిజమైన యాక్షన్ కాదు, అది కేవలం రియాక్షన్ మాత్రమే. ఇప్పుడు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా. Buddha ఒక గ్రామం నుంచి వెళ్తున్నాడు. అక్కడ మనుషులు వచ్చి Buddha ని ఇన్సల్ట్ చేస్తున్నారు. వాళ్ళు అన్ని రకాల ఇన్సల్ట్ పదాలు యూజ్ చేసి Buddha ని ఇన్సల్ట్ చేస్తున్నారు. Buddha అక్కడ నిలబడి సైలెంట్గా శ్రద్ధగా వింటూ వాళ్ళతో ఇలా అంటున్నాడు, నా కోసం వచ్చినందుకు thanks, కానీ నేను తర్వాత విలేజ్ని చేరుకోవడానికి త్వరగా వెళ్ళాలి. అక్కడ నా కోసం ప్రజలు వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి నేను మీకు ఈరోజు ఎక్కువ టైంని కేటాయించలేను, కానీ రేపు మళ్ళీ వస్తా. అప్పుడు గ్యాదర్ అయ్యి ఇంకా ఏమైనా నాకు చెప్పాలనుకుంది మిగిలిపోయింది చెప్పలేకపోయారో అప్పుడు చెప్పండి, కానీ ఈరోజు మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి అంటాడు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ కళ్ళని చెవులని నమ్మలేకపోయారు. ఏంటి తను ఇంత ఇన్సల్ట్ చేస్తున్నా కూడా పూర్తిగా ప్రభావితం కాకుండా ఉండిపోయాడు. వారిలో ఒకరు అడిగారు, నువ్వు మా మాటలు వినట్లేదా? మేము నిన్ను అబ్యూజింగ్ చేస్తున్నాం, దానికి నువ్వు అసలు ఆన్సర్ ఇవ్వట్లేదు. అప్పుడు Buddha చెప్తాడు, మీకు ఒకవేళ ఆన్సర్ కావాలంటే మీరు పది సంవత్సరాల క్రితం వచ్చుంటే మీకు ఆన్సర్ చెప్పేవాడిని, కానీ మీరు చాలా లేటుగా వచ్చారు. ఎందుకంటే ఈ పది సంవత్సరాలుగా నేను పక్క వాళ్ళ మ్యానిపులేషన్స్కి యాక్ట్ చేయడం ఆపేశాను. నేను ఇకపై స్లేవ్ని కాదు, నాకు నేనే ఓన్ మాస్టర్ని. నేను నా ప్రకారం యాక్ట్ చేస్తా, మరెవరి ప్రకారమో కాదు. నేను నా ఇన్నర్ నీడ్ ప్రకారం యాక్ట్ చేస్తాను. మీరు నన్ను ఏం చేయమని ఫోర్స్ చేయలేరు. మీరు నన్ను అబ్యూజ్ చేయాలనుకుంటున్నారు, అబ్యూజ్ చేస్తున్నారు, అది మంచిదే. మీరు ఫుల్ఫిల్డ్గా ఫీల్ అవుతారు. మీరు మీ పనిని పర్ఫెక్ట్గా చేశారు. కానీ నాకు సంబంధించినంత వరకు నేను మీ ఇన్సల్ట్స్ని తీసుకోను. నేను వాటిని తీసుకుంటేనే తప్ప అవి అర్థం లేనివి. ఇలాగ ఎవరైనా మిమ్మల్ని ఇన్సల్ట్ చేసినప్పుడు నువ్వు అది విని అతని మాటల్ని యాక్సెప్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే నువ్వు రియాక్ట్ అవుతావు. కానీ నువ్వు యాక్సెప్ట్ చేసుకోకపోతే మీరు రియాక్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు.
నువ్వు సింపుల్గా డిటాచ్డ్గా ఉంటే, వాటికి దూరంగా ఉండి విని కూల్గా ఉంటే మిమ్మల్ని ఇన్సల్ట్ చేసే వ్యక్తి ఏం చేయగలడు? నథింగ్, ఏం బీకలేడు. ఇప్పుడు ఎవరైనా బర్నింగ్ టార్చ్ని రివర్లోకి పడేసి ఏమవుతుంది? ఆ రివర్ని టచ్ చేసే వరకు అది వెలుగుతూనే ఉంటుంది. అది ఎప్పుడైతే రివర్లో పడిపోద్దో అప్పుడు మొత్తం ఫైర్ పోద్ది. ఎందుకంటే రివర్ ఫైర్ని కూల్ చేసింది. అలాగే మీరు కూడా రివర్ లాగా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని తిట్టినా, Insults, అబ్యూస్లు విసిరేసినా అవి ఫైర్ లాంటిది. అవి మిమ్మల్ని రీచ్ అయినప్పుడు మీ కూల్నెస్కి ఆ ఫైర్ మొత్తం ఆరిపోద్ది. వారు మిమ్మల్ని హర్ట్ చేయలేరు. ఎవరైతే అవేర్నెస్గా, అండర్స్టాండింగ్గా, పూర్తి అబ్జర్వేషన్తో యాక్ట్ చేస్తాడో వాడిని మీరేం పీకలేరు. ఎవరైతే అన్అవేర్గా, అన్కాన్షియస్గా, మెకానికల్గా, రోబోలాగా రియాక్ట్ అవుతాడో మీరు వాడిని ఏదైనా చేయగలరు. వాడిని ఈజీగా మ్యానిపులేట్ చేయొచ్చు. అవేర్నెస్గా ఉన్న మనిషి సింపుల్గా వాచ్ చేస్తాడు. వాచింగ్ అనేది easiest and most complex thing. అతను వాచ్ చేయకుండా యాక్ట్ చేయడు.